Hi hello friends, welcome back to our channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో నేను అరిసెలు ఎలా చేయబోతున్నాను అన్నది మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే సంక్రాంతికి 2 డేస్ ముందనమాట. ఇవి రేషన్ బియ్యం అండి. బాగా ఒక 3 సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత ఒక 2 రోజులు అయితే నేను నానబెట్టాను అనమాట. నానబెట్టేసి మా వాళ్ళైతే వీడియో తీయమంటే సగం తీస్తారు, సగం తీయరండి. ఈ బియ్యం నానబెట్టిన తర్వాత వడకొట్టాలన్నమాట. వడబుట్టలో వడకొట్టిన తర్వాత మెత్తగా మన మిక్సీలో అన్నా కొట్టుకోవాలి, లేదు అంటే ఎక్కువ శాతం అయితే మిల్లుకే ఇస్తారు. మిల్లుకి ఇచ్చేస్తే మెత్తగా అవుతుంది. ఇదైతే బెల్లం అండి. అరిసెల బెల్లం అంటే మన కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. తీసుకొని నేనైతే 3 కిలోలు బియ్యానికి, అంటే కొంచెం ఎగస్ట్రానే మన కొత్తగా చేసేవాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కరెక్ట్గానే బియ్యము నానబెట్టకూడదు, ఎందుకంటే ఆ బియ్యము ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకే నేనైతే ఒక 2 డబ్బాలు ఎగస్ట్రానే పోసాను. ఇంకా బెల్లం అయితే 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ వేసాను బెల్లము. అయితే ఇది 3 కిలోలు కాబట్టి నేను 2.5, కొంచెం స్వీట్ ఎక్కువే తింటాం కాబట్టి 2.5 బెల్లం వేసాను. చూడండి, నేను టెస్ట్ చేసింది కూడా వీడియో తీయలేదు మా వాళ్ళు అయితే. మా అమ్మ అయితే ఇట్లాగా జల్లిస్తుంది. మేము మార్నింగ్ మార్నింగే ఇలా పెట్టుకున్నాం అనమాట, పొద్దు పొద్దున్నే అలా అన్నమాట. ఇగో చూడండి, బెల్లం అయితే దంచి వేసుకోవడం బెటర్ అండి, ఎందుకంటే తొందరగా కరుగుతుంది అనమాట. నేనైతే బెల్లాన్ని ఇలాగా మొత్తం అది గడ్డలు ఏం లేకుండా మొత్తం మొత్తం కరిగిపోయిన తర్వాత వడబోసాను. అది కూడా వీడియో మిస్ చేశారు వాళ్ళు, మా వాళ్ళు. దాని తర్వాత ఏమైందంటే ఇంకా టెస్ట్ చేసింది కూడా మిస్ చేసేసారు. మా బడ్డీ చూసారా, నేను ఏం చేస్తున్నానా అనేసి నా అలాగే చూస్తూనే ఉండు అక్కడ పడుకొని. ఇంకా బెల్లము అంటే ముద్దగా రావాలండి ఎప్పుడైనా, అంటే తీగ పాకం అలా రాకుండా ముద్ద బెల్లం ముద్దగా రావాలన్నమాట టెస్ట్ చేసినప్పుడు. అప్పుడే మనకి పాకం పట్టినట్టు అనమాట. ఇంకా బియ్యము ఒకరు తిప్పుతూ ఉంటే ఒకరు పిండి వేస్తూ ఉండాలి, బాగా తిప్పుతూనే ఉండాలండి, గడ్డలు కట్టకుండా. అంటే స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి కిందకి పెట్టేసేసి తిప్పుతూనే ఉండాలి బాగా. అంతకుముందు అయితే నాకు అరిసెలు చేసేకి వచ్చేది కాదు. స్టవ్ మీదే పెట్టేసేసి ఇంకా వేడి వేడిగా అవుతూ ఉండే పిండి వేస్తూ ఉంటాం. అదైతే మొత్తము ఎలా అంటే అసలుకి వాటర్ వాటర్గా ఉండేది, నాకు తెలిసేది కాదు. తర్వాత తర్వాత చేస్తుండగా చేస్తుండగా తర్వాత తెలిసింది ఇలా చేయాలి అన్నమాట. కరెక్ట్గా అయితే నేను కొలతలు అయితే కరెక్ట్గానే చెప్పానండి. కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకోండి ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఒక 50-100 గ్రాములు అనమాట.
మన బాండీని బట్టి 2 లీటర్లు 3 లీటర్లు పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముద్దలుగా చేసి నేనైతే బాదం ఆకుల మీద నొక్కామండి. నొక్కి నైతోనే నొక్కాము. నేనైతే దానిలో ఒక 200 గ్రామ్స్ అయితే నెయ్యి వేసానండి అరిసెల్లో. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మళ్ళీ నొక్కేటప్పుడైతే కొంచెం కొంచెం నెయ్యి తీసుకొని చేశాను. మనం ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలండి. ఎందుకంటే అరిసెలు ఎప్పుడైనా మార్నింగ్ టైంలో చేసుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది. హైలో పెట్టడం కూడా మాడిపోతుంది అనమాట. అలా చేసుకోవాలి. మమ్మీకి అయితే నూగులుతో చేయాలంటే ఇష్టమంట, అంటే నూగులతో తినాలంటే ఇష్టం అని చెప్పి కొంచెం ఎక్కువగా కావాలని చెప్తే ఒక 10 అరిసెలు అయితే చేసామండి. మాకైతే మంచిగా అసలుకి మెత్తగా చాలా టేస్టీగా ఎంత బాగా వచ్చినాయి అనండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా అనమాట. ఇలా కరెక్ట్గా మీరు చేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తాయి. చూసారా, తింపుతుంటేనే మెత్తగా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనుకోండి. మెత్త మెత్తగా ఉండే అరిసెలు అయితే తినండి, చాలా బాగుంటాయి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్ కలుస్తాను. Take care.